కథలు పిల్లలపై తమ మాయాజాలాన్ని ప్రదర్శిస్తాయి. వారికి భాషను తెలుపుతూ కొత్త ఆలోచనలు కలిగిస్తాయి. మన తెలుగు భాషలోని యాసల అందాన్ని వాళ్ళు ఆనందించేలా చేస్తాయి. కథలు సంస్కృతులను ఏకం చేస్తాయి. కథలు వినడం ద్వారా పిల్లలకు ఒక కొత్త ప్రపంచపు కిటికీని తెరిచినట్లవుతుంది. అన్ని కథలు మనకు పుస్తకాల్లో దొరకవు, కొన్ని ప్రజల నోళ్లలో నానుతూ ఉంటాయి.
మీరు ఊహించని మలుపులతో మిమ్మల్ని ఆశ్చర్యపరిచే నేటి కథ అచ్చయ్య బుచ్చమ్మ.
కథలపై మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో రాయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పూర్వకాలంలో అంబికాపురం అనే ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని శూరసేనుడు అనే రాజు పరిపాలిస్తుండేవాడు. అతడు ధర్మప్రభు, చాలా గొప్పవాడు. ప్రజలను కన్నబిడ్డల కంటే కూడా ఎక్కువ చూసుకుంటూ ఉండే. తన రాజ్యంలోని ప్రజలు దేనికి కూడా ఇబ్బంది పడొద్దని అన్ని సౌకర్యాలు సమకూరుస్తూ ఉండేవాడు. కొన్ని కారణాల వలన ఒక కొత్త రాజధాని నగరం నిర్మించాలని ఆలోచిస్తున్నాడు. రాజధాని నగరం అంటే మాటలా మరి, దేశానికి ఆత్మ వంటిది. ఏడంటే అలా కట్టరు మరి. దేశం కీర్తి ప్రతిష్టలు పెంచేటట్టు మంచి జాగా చూసి వాస్తు చూసి కడతారు. అందుకోసమని ఒక మంచి జాగా కావాలని చూస్తా ఉన్నాడు రాజు. ఆ రాజ్యంలో అచ్చయ్య, బుచ్చమ్మ అనే ఇద్దరు దంపతులు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరు కూడా చాలా మంచోళ్ళు. వాళ్ళ వృత్తి ఏమో రకరకాల అందమైన బొమ్మలు చేసి అమ్మడం. ఆ పనిలా వాళ్ళ పిల్లలు కూడా సాయపడుతూ ఉండేవాళ్ళు. ఇంటిల్లాదులు కలిసి పిల్లలు ఆడుకునే బొమ్మలు, అలంకరణ బొమ్మలు, జంతువుల బొమ్మలు, సైనికుల బొమ్మలు, ఇలా రకరకాల బొమ్మల్ని తయారు చేస్తూ ఉండేవాడు. అచ్చయ్య తయారు చేసిన బొమ్మలు చాలా మంచిగా ఉంటాయని ఆ చుట్టుపక్కల ప్రాంతాలంతా మంచి పేరు వచ్చింది. మస్తు గిరాకీ కూడా ఉంటుండే. కానీ రాను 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 బొమ్మలు చేసేటోళ్ళు ఎక్కువ మంది అయినారు. మిషన్ల మీద బొమ్మలు వచ్చినాయి. అందుకని అచ్చయ్య బొమ్మలకు గిరాకీ తగ్గిపోయింది. రోజంతా తిరిగితే కూడా సగం బొమ్మలు కూడా అమ్ముడు పోతలేవు. అచ్చయ్యకు ఇది పెద్ద పరిశాన్ అయింది. ఎట్లా, ఏం కథ, పెండ్లాం పిల్లల్ని ఎట్లా సాదుకోవాలి, ఈ పని ఇడిచిపెట్టి వేరే పనులకు పోదామంటే వేరే ఏ పని రాదాయే, ఇక కూలో నాలో చేసుకోవాలి, దేవుడా ఏంది పరీక్ష అనుకుంటా బుచ్చమ్మ దగ్గర చెప్పుకొని మస్తు బాధపడ్డాడు. నిజమే, నాకు కూడా మస్తు బాధ అవుతాంది, నీ కష్టం చూడలేకపోతున్నా. కానీ ఏం చేస్తాం, గిన్ని రోజుల నుంచి తిండి పెట్టినా గీ వృత్తిని ఇడవద్దు, దేవుని దయంటే దీంతోనే మళ్ళా మనం మంచిగా అవుతాం అని ధైర్యం చెప్పింది బుచ్చమ్మ. ఇక గట్లనే బొమ్మలు అమ్ముకుంటా ఎన్ని పైసలు వస్తే గంట్లనే గుట్టుగా సంసారం చేసుకుంటా బతుకుతా ఉన్నారు. ఇగో వారం రోజుల నుంచి ఇంటిల్లాదులు కలిసి బొమ్మలన్నీ మంచి మంచి అందమైన బొమ్మలు తయారు చేసిండ్రు. రాజు బొమ్మలు, రాణి బొమ్మలు, సైనికుల బొమ్మలు, జంతువుల బొమ్మలు అన్నీ ఎన్నెన్నో రకరకాల అందంగా బొమ్మలన్నీ తయారు చేసిండ్రు. ఇక తెల్లారి గా బొమ్మలన్నిట్లను తోపుడు బండి మీద సర్దుకొని అమ్మడానికి పక్కనున్న ఊరికి పోయిండు అచ్చయ్య.
బొమ్మలమ్మా బొమ్మలు, అందమైన బొమ్మలు, నాజూకైన బొమ్మలు, రకరకాల బొమ్మలు, రండమ్మా రండి రండి.
అని అరుచుకుంటా ఊరంతా తిరిగిండు. అదేం కర్మమో, ఒక్క బొమ్మ కూడా అమ్ముడు పోలేదు. సరే ఏం చేస్తాం, ఈ ఊర్లో ఎవరు కొనేటట్టు లేరు, ఇంకో ఊర్లో నన్ను అమ్ముకుంటా అనుకొని పోతా ఉంటే మధ్యాహ్న సమయానికి ఒక అడవిని చేరిండు. ఒక ఆడ ఆగిండు. ఆ పక్కనే ఒక మర్రి చెట్టు ఉంది. వాగుల కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి చెట్టు కింద కూర్చొని తోపుడు బండిని పక్కన పెట్టి తెచ్చుకున్న జొన్న రొట్టెలు తిన్నాడు. ఎండ మస్తుగుంది, జర ఆగిపోదాం, ఎండలేం పోతాం అని హాయిగా ఆ చెట్టు కింద నడుం వాల్చిండు. అట్లనే నిద్ర పట్టిందిగా. అచ్చయ్య మంచి నిద్రలున్నాడు. జరసేపు కాగానే పెద్ద పెద్ద అరుపులు, కత్తుల యుద్ధాలు, ఏనుగు శబ్దాలు, గుర్రాల సకిలింపులు, సైనికుల అరుపులు, గుర్ర సింహాలు, పులులు ఓదాని మీద ఒకటి కరుచుకుంటున్నట్టు శబ్దాలు, అరుపులు, ఏమేమో అవుతుంది, ఏమేమో శబ్దాలు వస్తున్నాయి. గబ్బున లేచిండు అచ్చయ్య. ఒక్కసారి దిగ్గున లేచి ఎదురుగుండా చూసి బిర్ర బిగుసుకపోయిండు అనుకో. ఆశ్చర్యం నుంచి తేలుకోలే. ఎందుకనుకున్నారు? ఎదురుగుండా పెద్ద యుద్ధం, మనుషుల యుద్ధం కాదు, బొమ్మల యుద్ధం. తోపుడు బండి మీద బొమ్మలన్నీ ప్రాణం వచ్చినట్టు కిందికి దుంకేసి ఒకదాన్ని ఒకటి కొట్టుకుంటున్నాయి, బండకేసి బాదుకుంటున్నాయి, కత్తులతో నరుక్కుంటున్నాయి. అదొక్కటే కాదు, అవి కొట్లాడిన కొద్దీ యుద్ధంలో అయ్యేసప్పుడే వినిపిస్తుంది. ఈ ఏనుగుల బొమ్మలు, గుర్రాల బొమ్మలు, ఈ సైనికుల బొమ్మలు ఇవే యుద్ధం చేసి ఒకదానొకటి చంపుకుంటూనే ఆశ్చర్యపోతుంటే, ఇంకో ఆశ్చర్యమైన విషయం ఏంటంటే తాను చేసిన రాజుబొమ్మ రాణిబొమ్మ కాడికి పోయి ప్రేమతో మాట్లాడదామని చూస్తుంది. గది చూసి రాణిబొమ్మ సిగ్గుపడుతుంది. అరే ఇది కలనా ఏంది అని గిచ్చుకున్నాడు అచ్చయ్య. గిచ్చుకోగానే నొప్పిలేసింది. అమ్మా ఇది కలగాదురా అనుకున్నాడు. ఇక అచ్చయ్య చేసిన కోతి బొమ్మ ఎగురుతా ఉంది. ఈడి నుంచి ఆడికి ఎగురుతుంది, ఆడి నుంచి ఈడికి ఎగురుతుంది. ఎగిరి ఎగిరి వచ్చి వచ్చి అచ్చయ్య కాలు గీరింది. అరే గిదేం ఆశ్చర్యం, ఈడ జర నడుము వాల్చేసరికి నా బొమ్మలకి ఇట్లా ప్రాణం వచ్చే అని ఆలోచిస్తుంటే ఏనుగు బొమ్మ మెల్లగా నడుచుకుంటూ పోయి తొండంతోని కోతిని కొట్టింది. అది కీస్మ నడుచుకుంటా కింద పడి ఇరిగిపోయింది. గిట్లనే అన్ని బొమ్మలు కొట్టుకోబట్టినాయి. రాజుబొమ్మ ఆపుదామని చూస్తుంటే ఏది ఆగుతలేదు. బొమ్మ పగిలిపోతే ప్రాణం పోయిన లెక్క ఆగుతున్నాయి. ఒక్కొక్క బొమ్మ పగిలిపోతున్నా కొద్దీ అచ్చయ్యకు మస్తు దుఃఖం వస్తుంది. తను చేసిన కష్టమంతా వృధాగా పోతుంది అని బాధ అవుతుంది. తన ముందరనే బొమ్మలన్నీ కొట్టుకు సావబట్టే ఏం చేయాలో అర్థమైతలేదిగా. అసలే పొద్దటి నుంచి ఒక్క బొమ్మ కూడా అమ్ముడు పోలే, ఒక్క పైస చేతులు లేదు. ఇప్పుడేమో ఇట్లా బొమ్మలన్నీ ముక్కలు ముక్కలైపోతున్నాయి, అవి ఇట్లా అవి కొట్టుకసస్తున్నాయి.
ఒక్క బొమ్మ కూడా లేకుండా అన్ని బొమ్మలు కొట్టుకసచ్చి ఎక్కడి ఎక్కడ ముక్కలైనాక అప్పుడు ఆ యుద్ధం ఆగిపోయింది. ఏంది వింత, ఏం చెయ్యాలే, రేపటికి నా గతేంది అనుకొని బాధపడుకుంటా ఈ దేశం రాజునే న్యాయం అడుగుతా అనుకుంటా బొమ్మలన్నీ ఆ గుడ్డలు కట్టుకొని రాజధాని నగరానికి పయనమైండు. రాజు సభకు పోయి రాజదర్శనం కోరిండింగా. రాజు చాలా మంచోడని ముందే చెప్పుకున్నాం కదా. రాజు కూడా అతన్ని పిలిచి, ఎవరు నువ్వు, ఏం కావాలి అన్నాడు ఆ శూరసేన మహారాజు. ప్రభు, మీ ఏలుబడిలోని రామాపురం మా గ్రామం. నా పేరు అచ్చయ్య. నేను బొమ్మల వ్యాపారిని. నాకు న్యాయం కావాలి అన్నాడు అచ్చయ్య. నీకు అన్యాయం చేసిన వాళ్ళెవరు? మీ ఊరివాడేనా లేక మీ అన్నదమ్ములా? ఇప్పుడే సైనికుల్ని పంపిస్తా, చెప్పు, తప్పకుండా నీకు న్యాయం జరుగుతుంది అన్నాడు రాజు. దానికి అచ్చయ్య మూట విప్పి రాజు ముందల పెట్టి ఆ పగిలిన బొమ్మలు చూపించి జరిగిందంతా చెప్పిండు. ఇక సభలోని ఉన్నోళ్ళందరూ ఆశ్చర్యపోయిండ్రు. రాజు మంత్రి కూడా ఆశ్చర్యంతో మాటలు రాలేదు వాళ్ళకిగా. ఇది మామూలు వింతగా, చాలా పెద్ద వింత, చూడాలి దీన్ని అనుకొని రాజు మంత్రి మారువేషాలు వేసుకొని ఇంకా కొన్ని బొమ్మలు కూడా ఆ తోపుడు బండి మీద పెట్టుకొని మున్పటి వటవృక్షం ఉన్న జాగలకని పోతా ఉన్నారు. పోయి పోయి ఆ వటవృక్షం దగ్గరికి చేరుకున్నారు. వాగులో కాళ్ళు ముఖం కడుక్కొని వచ్చిండ్రు. ఆ వృక్ష ఛాయలో మంచిగా విశ్రమించిండ్రు. కొంచెం సేపు కాగానే ఆశ్చర్యమే ఆశ్చర్యం, బొమ్మలన్నిటికీ ప్రాణం వచ్చినట్లుగా 1, 2, 3 తోపుడు బండ మీద నుండి కిందికి దుంకుతూనే యుద్ధం చేయడం మొదలుపెట్టాయి. ఆ యుద్ధం జరుగుతున్నంతసేపు నిజం యుద్ధం లాంటి భీకర శబ్దాలు వినపడుతున్నాయి. దారుణంగా కొట్టుకుంటున్నాయి. బొమ్మలన్నీ ముక్కలు చెక్కలైపోతున్నాయి. ఈ యుద్ధం చేస్తున్నది ఎవరో రాజుకు అస్సలు అంతుపట్టలేదు. అసలు ఈడ ఏం జరుగుతుందో కూడా అర్థపట్టలేదు. కానీ మంత్రి మాత్రం ఆనందంగా నవ్వుకుంటా, ఆహా మంచి చోటు దొరికింది అని అనుకుంటూ ఉన్నాడు. ఆ బొమ్మలన్నీ కొట్టుకసచ్చి ఆ యుద్ధం ఆగిపోయిన తర్వాత మంత్రి ఆనందంగా, ప్రభు, మన రాజధాని నగర నిర్మాణానికి మంచి చోటు దొరికింది అన్నాడు. దానికి రాజు, మహామంత్రి, మనం ఏం చూస్తున్నాం, ఎందుకొచ్చాం, నువ్వేం మాట్లాడుతున్నావు, ఇప్పుడు మన నగర నిర్మాణం గురించి దేనికి, ఇంతకీ ఆ ప్రదేశం ఎక్కడుందేంటి అని అడిగాడు. ఇక్కడే ప్రభు, ఈ ప్రాంతంలోనే నిర్మించాలి. ఇది సూర్యవంశం రాజుల రాజధాని అయిన విశాలపుర ప్రాంతం. ఆనాటి యుద్ధాల్లో మరణించిన ఆత్మలింకా ఈ గడ్డను అంటిపెట్టుకుని ఉండి వాటి యుద్ధ కండూతి తీర్చుకుంటున్నాయి. ఇది పౌరుషాల గడ్డ. మీకు మీ వంశానికి ఎప్పటికీ విజయాన్నే చేకూరుస్తుంది అన్నాడు మహామంత్రి.
కొద్ది రోజుల్లోనే అక్కడ రాజధాని నగరం నిర్మించబడింది. అదే ప్రసిద్ధి పొందిన అందమైన శ్రావస్తి నగరం. ఇంకా ఆ రోజు అచ్చయ్య ఇంటికెళ్ళేటప్పటికీ భార్యా పిల్లలు బెంగటిల్లి కూర్చున్నారు. అచ్చయ్యకి ఏమైందో ఏమో, ఎప్పుడనగా పోయిండు, 4 రోజులా 5 రోజులా వారమాయ్, ఇంకా రాకపోయినా ఏమైందా అనుకుంటా బెంగపడుకుంటా కూర్చున్నారు వాళ్ళు. ఆ రోజులల్లా ఇప్పట్లెక్క ఫోన్లు లేవు కదా మాట్లాడనీకి, అందుకే పాపం ఏమైందో ఏమో అని వాళ్ళ బెంగ మీద వాళ్ళు ఉన్నారనమాట. అచ్చయ్యనేమో తోపుడు బండి మీద చాలా ధనరాశులు వేసుకొని పోయిండు. పోయి ధనరాశులను దింపి పిల్లలను దగ్గర తీసుకొని చాలా సంతోషపడ్డాడు. బుచ్చమ్మ, నీ మాటలు నిజమైనవి, నమ్ముకున్న వృత్తే మనల్ని ఈరోజు ధనవంతులు చేసింది అని జరిగింది వివరించిండు అచ్చయ్య. బతుకున్నంత కాలం అందమైన బొమ్మల్ని చేసుకుంటా అమ్ముడు మాత్రం మానలేదు. ఇంటిల్లాదులు సుఖంగా ఉన్నరిగా. అది కథ. ఎట్లుంది? బాగుందా? అయితే బాగుందని కామెంట్లు రాయరాదుండ్రి మరి.
కథాస్రవంతికి స్వాగతం. సమర్పిస్తున్నవారు మీ బాల్యమిత్రులు నానమ్మ, అమ్మమ్మ.